అమరావతి రాజధాని గుంటూరు జిల్లా తాడేపల్లి very prime location Navodaya colony gated community villas ప్రాజెక్ట్లో మీరు చూస్తున్నటువంటి జీ ప్లస్ టూ నూట అరవై గజాల్లో luxury villa with car parking, fully furnished. ఈ విల్లా నూట అరవై గజాల్లో ఉందన్నమాట. East face. ఈ విల్లా సేల్కుంది. ఈ విల్లా ఇంటీరియర్ని చూద్దాం మనం. ఇంటీరియర్ని చూద్దాం మనం మనం కింద మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. లిఫ్ట్ కూడా ఉంది దీనికి. ప్రజెంట్ మనం హాల్ చూస్తున్నాం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బెడ్రూమ్, ఇది హాల్ మరియు కిచెన్ రూమ్ ఉంది. మనం పరిశీలిద్దాం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఈ ఒక బెడ్రూమ్ను చూస్తున్నాం మనం. ఏసీ కూడా ఉంది. అటాచ్డ్ బాత్రూంలో గ్రీజర్స్ కూడా ఇస్తున్నారు. యాస్టీస్గా ఇందులో ఆల్రెడీ అంతకుముందు ఉన్న వాళ్ళు వెకెట్ చేసినప్పుడు కొన్ని సామాన్లు అనేవి ఇంకా షిఫ్ట్ చేయలేదు. ఇందులో ఫర్నిచర్ కూడా ఉంది. మీరు ఫర్నిచర్తో పర్చేస్ చేయాలన్నా ఫర్నిచర్తో మాట్లాడుకోవచ్చు, లేదంటే ఫర్నిచర్ని వేరే చోటకి మూవ్ చేయడం అనేది త్వరలోనే జరుగుతుంది. ఈ బెడ్రూమ్ చూస్తున్నారుగా మీరు. ఈ బెడ్రూమ్ సైజ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్, ఇది ఇది అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్కి పక్కనే ఉన్నటువంటి కిచెన్ రూమ్ని పరిశీలిద్దాం మనం. కిచెన్ రూమ్ అంతా లగ్జరీగా క్వాలిటీ వుడ్ వాడారు. కింద టైల్స్ కానీ, ఈ కిచెన్కి ఉన్నటువంటి గ్రానైట్ కానీ. మనం కింద గ్రౌండ్ ఫ్లోర్లో హాల్, బెడ్రూమ్, కిచెన్ చూసాం కదా. లిఫ్ట్ ఉంది, కానీ మనం మెట్లపై నుంచి వెళ్దాం. కింద గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో హాల్ చూస్తూ ఉన్నారు. డూప్లెక్స్ విల్లా అనమాట ఇది. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్రిడ్జ్ మరియు డైనింగ్ టేబుల్ మరియు ఇతర సామాన్లు ఉన్నాయి అంత ముందు ఉన్న వాళ్ళవి. అవి తొందరలోనే షిఫ్ట్ చేస్తారు. యాస్టీజ్గా ఉన్న మెటీరియల్తోనే ఈ వీడియో చేస్తున్నాను. ఏసీ గ్రీజర్స్ అయితే కస్టమర్ ఇస్తానన్నారు. ఈ విల్లా ఓనరు ఏసీస్ మరియు గ్రీజర్తో పాటు విల్లాని సేల్ చేస్తున్నారు. ఇదిగోండి, ఫస్ట్ ఫ్లోర్లో మనం అటాచ్డ్ బాత్రూమ్ మరియు బెడ్రూమ్, హాల్ చూసాం కదా హాల్ చూసాం కదా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నటువంటి కిచెన్ రూమ్ని మనం పరిశీలిద్దాం. టోటల్ మాడ్యులర్ కిచెన్ అనమాట. గ్రానైట్ చూస్తున్నారుగా మీరు. ఇది షింక్. ఫస్ట్ ఫ్లోర్ కిచెన్ రూమ్ని చూశారు కదా.
ఫస్ట్ ఫ్లోర్లో హాల్ మరియు బెడ్రూమ్, డైనింగ్ ఏరియా, కిచెన్ చూసాం కదా మనం. సెకండ్ ఫ్లోర్లోకి వెళ్దాం. సెకండ్ ఫ్లోర్లోకి వచ్చాం. సెకండ్ ఫ్లోర్లో హాల్లో ఆల్రెడీ సోఫా ఉంది. మరియు ఇక్కడ సెకండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ వచ్చినాయి అనమాట. టూ బెడ్రూమ్స్లో కూడా ఫర్నిచర్ కూడా ఉంది. ఇది అతి త్వరలోనే ఈ ఫర్నిచర్ మీరు వద్దనుకుంటే ఫర్నిచర్ వేరే చోటకి షిఫ్ట్ చేయడం అనేది జరుగుతుంది. యాజ్ టీజ్గా ఉన్న ఫర్నిచర్తో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సెకండ్ ఫ్లోర్లో ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. టోటల్ ఫుల్లీ ఫర్నిచర్డ్ అనమాట. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఈ రూమ్ సైజుని కనుక గమనిస్తే కనుక ఇది మాస్టర్ బెడ్రూమ్ కాబట్టి చాలా సువిశాలంగా ఉంది. Six by six already bed వేశారు. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసినా కూడా ఇంకా స్పేస్ ఉంది అంటే ఇది బిగ్ బెడ్రూమ్ అనే మనం పరిగణించాలి. ఇక్కడ కూడా ఏసీ ఉంది. ప్రతి ఒక్క బెడ్రూమ్లో ఏసీ ఉంది. మరి దాంతోపాటు వాష్రూమ్లో గ్రీజర్ కూడా ఉంది. మనం సెకండ్ బెడ్రూమ్, సెకండ్ ఫ్లోర్లో రెండు బెడ్రూమ్లు కదా, సెకండ్ బెడ్రూమ్ను పరిశీలిద్దాం. సెకండ్ ఫ్లోర్లో ఫుల్లీ ఫర్నిష్డ్ అనమాట. మీరు చూస్తున్నటువంటి సెకండ్ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్. ప్రతి ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమే వచ్చింది, కానీ సెకండ్ ఫ్లోర్లో మాత్రం టూ బెడ్రూమ్స్ వచ్చాయి. దీనికి కూడా అటాచ్డ్ అటాచ్డ్ బాత్రూమ్. చూసారు కదా, G plus two luxury villa with lift, double car parking సౌకర్యంతో. ఈ టూ ఫ్లోర్స్ చూసారు కదా మీరు, టూ ఫ్లోర్స్ చూసారు కదా మీరు, హాల్, బెడ్రూమ్స్, కిచెన్స్ చూసారు కదా. థర్డ్ ఫ్లోర్లో కూడా ఒక స్టోర్ రూమ్ లాగా ఏర్పాటు చేశారు. థర్డ్ ఫ్లోర్లో కూడా ఒక స్టోర్ రూమ్లా ఉంది. జీ ప్లస్ టూ మరియు పెంట్ హౌస్ అనమాట. Duplex villa sale in Tadepalli Navodaya colony gated community ప్రాజెక్ట్లో. Any enquiry call me. Thank you.